నాగుల పంచమి పండుగను పురస్కరించుకొని శివాజీ బిడ్జి ఇమ్లీబన్ పార్క్ నాగదేవత రేణుక ఎల్లమ్మ దేవాలయాల్లో నాగుల చవితి వేడుకలను ఘనంగా నిర్వహించారు. చారిత్రాత్మకమైన ఆలయంలో సల్లా అశోక్ యాదవ్ కుటుంబ సభ్యులు ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ వేడుకలకు M P M Anil Kumar Yadav, Congress working president Anjali Kumar Yadav, Uskala Kishan Yadav, V Pandu Yadav, M Arvind Kumar Yadav, B J P నాయకులు అందెల శైలేందర్ యాదవ్లు ముఖ్య అతిథిగా హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొని భక్తులకు అన్నదానం, తీర్థ ప్రసాదాలను వితరణ చేశారు. నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయాన్ని సందర్శించి నాగదేవతలకు పాలు, గుడ్లను సమర్పించి మొక్కులను తీర్చుకున్నారు. భక్తులతో ఇమ్లీబన్ పార్క్ అంత ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరిసింది. అమ్మవారి భక్తి గీతాలతో భక్తులు పరవశించిపోయారు. ఈ పూజా కార్యక్రమంలో సల్లా శివకాంత్ యాదవ్, బోడి అశ్విన్ యాదవ్, అందెల ఉపేందర్, సల్ల శివకాంత్ యాదవ్, బోడి శివకన్య, అందెల శ్వేత, సల్ల శాలిని, జల్ల శాలిని పాల్గొని నాగదేవత అమ్మవారికి మొక్కులు తీర్చుకున్నారు.
మరి ఆ అమ్మ సకల దేవతలు, మరి ముగ్గురు దేవతలు శ్రీమతి శ్రీ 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 నల్లపోచమ్మ, శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ, శ్రీ శ్రీ బంగారు మైసమ్మ మరియు నాగదేవతల దర్శనం చేసుకుని మా అక్కచెల్లెళ్ళందరూ కూడా మరి అందరూ కూడా ఒక చక్కటి మహోన్నత అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. మరి అందరూ కూడా మా అక్క చెల్లెలు అందరూ కూర్చున్నారు మంచిగా. అమ్మ ఆడతారా మీరు? లక్ష్మమ్మ పోచమ్మ ఆడతారా? బతుకమ్మ అమ్మ ఆడండి అమ్మ, బతుకమ్మ ఆడతారా? మంచి కూర్చున్నారు. ఏ ఆడతారా మరి బతుకమ్మ? మన గల్లీలో గైరమ్మని పెట్టి ఎట్లా ఆడతాం మంచిగా? మరి మా ఏడుగురు అక్క చెల్లెలకి పసుపు.